దుర దురదృష్టకరమైనటువంటి రోజు. ఏదైతే జరగకూడదు అనుకున్నామో అదే ఈరోజు జరిగింది. దీని మీద ముఖ్యమంత్రి chandrababu naidu గారు ఇందాకే టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. నేను కూడా దాంట్లో పార్టిసిపేట్ చేశాను. ఆయన తీవ్రంగా బాధపడుతున్నాడు. మోడీ గారి మీటింగ్ సక్సెస్ఫుల్గా చేసుకొని ఇంటికి రాగానే ఈ దురవార్త విన్నారు, చాలా బాధపడ్డారు. ఇది కొంతమంది అధికారుల వైఫల్యం అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ ఈ సంఘటన జరగడం చాలా దురదృష్టకరం. ఎలా జరిగింది ఏంటి అనేది మొత్తం అధికారులను అడిగి ముఖ్యమంత్రి గారు తెలుసుకున్నారు. పదకొండు నలభై ఐదు గంటలకి తిరుపతి వస్తున్నారు. వచ్చి క్షతగాత్రులని పరామర్శిస్తారు. అప్పుడే చనిపోయిన కుటుంబాలకి, గాయపడే వాళ్ళకు కూడా ఎక్స్గ్రేషియో ప్రకటిస్తానని చెప్పారు. ఏది ఏది ఏమైనప్పటికీ ఇది జరగటం, రేపులో ఎల్లుండి పండగ పెట్టుకొని ఇది జరగటం చాలా దురదృష్టకరం అని చెప్పి ముఖ్యమంత్రి తీవ్రంగా దిగ్భ్రాంతి చెందారు. వారు చాలా బాధపడుతున్నారు. జరిగేది జరిగిపోయింది, మళ్ళీ తిరిగి రాదు. ఫ్యూచర్లో దీన్ని ఒక ఎక్స్పీరియన్స్గా తీసుకొని రాబోయే రోజుల్లో ఏ విధంగా చేయాలనేది అధికారులతో మాట్లాడి చర్యలు తీసుకుంటాం. ఇప్పుడు కూడా దీనికి బాధ్యులైన వారి మీద శాఖాపరంగా తప్పకుండా ముఖ్యమంత్రి చర్యలు తీసుకుంటారు. చాలా వార్నింగ్ కూడా ఇవ్వటం జరిగింది వీళ్ళు. సో ఇది
సార్, రామానాయుడు స్కూల్ దగ్గర ఎక్కువగా తొక్కిసలాట పోలీసుల వైఫల్యమే ప్రధాన కారణమని భక్తులు ఆరోపించారు. దానికి
జరిగి ఉండొచ్చు, నేను కాదంటలేను, మనం చూడలేదు, విజువల్స్ వచ్చినాయి కొన్ని. మరి రెవెన్యూ వాళ్ళ వైఫల్యమా, పోలీస్ వైఫల్యమా అని తేలాల్సి ఉంది. మనం ఇప్పుడే ఏమీ చెప్పలేము. రేపు ముఖ్యమంత్రి గారే ఎంక్వైరీ చేసి ప్రకటిస్తారు ఆయన.
సార్,
అధికారుల మీద అధికారుల మీద వైఫల్యం అని చెప్పారు మీరే బట్ వాళ్ళ మీద ఎలా- ఎలాంటి చర్యలు ఉంటాయి
సార్, గతంలో ఎప్పుడు జరిగిన విధంగా ఈ ఉదయం జరిగిన
ముఖ్యమంత్రి గారే చెప్పారు, నేను కాదు చెప్పింది, ముఖ్యమంత్రి గారే చెప్పారు. అది
ఎలాంటి చర్యలు ఉంటాయి సార్? అంటే ఎఫ్ఐఆర్ నమోదు చేసే అవకాశం ఉందా లేదా?
అది ముఖ్యమంత్రి గారు డిసైడ్ చేస్తారు, అది నేను కాదు డిసైడ్ చేసింది, గవర్నమెంట్ డిసైడ్ చేస్తుంది.
అంటే పోలీస్ పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుంది అంటే ఇక్కడ?
ఇది జరగకూడదు
సార్, ఘటన జరిగిన ప్రాంతంలో ఉదయం నుంచి కూడా భక్తుల తాకిడి అధికంగా ఉంది. సో ఆ ప్రాంతంలో ముందస్తుగా ఏమైనా చర్యలు చేపట్టకపోవడానికి కారణాలు ఏంటి సార్? ముందస్తుగా తెలియట్లేదా?
తెలుసు. నేను కూడా నిన్న కొంతమంది అధికారులను హెచ్చరించాను, జరిగే అవకాశం ఉంది, చాలా అప్రమత్తంగా ఉండాలి మీరు, ఇట్లా ఉంటే కాదు అని నిన్న ఉదయమే చెప్పాను నేను. ఈరోజు కూడా నేను ప్రెస్ కాన్ఫరెన్స్లో అదే చెప్పాను. సోషల్ మీడియాలో కొంతమంది భక్తుల్ని తిరుమలకు రానీయము అని ఏదైతే రూమర్స్ ఉన్నాయో దాన్ని ఖండించాను. భక్తుల్ని తిరుమలకి రావద్దని చెప్పడానికి ఎవరికి హక్కు లేదు, ఎవరైనా వెళ్ళొచ్చు, కాకపోతే దర్శనానికి మాత్రం పోకుండా ఉండాలి, కాబట్టి దాన్ని గుర్తుపెట్టుకొని రమ్మని చెప్పి మేము పిలుపు కూడా ఇచ్చాము.
సార్ ఓవరాల్గా తొక్కిస తొక్కిసలాటకి కారణం ఎవరు సార్?
సార్, అధిక సంఖ్యలో భక్తులు వస్తున్నారని ఉదయం మనకు ఎనిమిది గంటలకే సమాచారం ఉన్నా కానీ
అంటే
అది ఎంక్వైరీ చేస్తున్నారు విజిలెన్స్ వాళ్ళు, పోలీసు వాళ్ళు, అప్పుడు చెప్దాం.
సార్, అధిక సంఖ్యలో భక్తులు నాలుగు రాష్ట్రాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొంటున్నారు, వస్తున్నారు అని తెలిసినా కూడా కనీసం వాళ్ళకి వాటర్ కూడా ఇచ్చే స్థా ఇది కూడా చేయని దీంట్లో ఉన్న
వాటర్ అవన్నీ సప్లై చేసామండి. అది
అండి నేను ఈవినింగు నేను వెళ్ళొచ్చాను నాలుగు ప్రాంతాలకి.
లేదు సార్. ఇప్పుడు చాలా
నేను పర్సనల్‌గా యాహ్! వాళ్ళని కూడా అడిగాను. భక్తుల్ని అడిగితే పాలు, బిస్కెట్లు అవి కూడా ఇస్తున్నారమ్మా అని కూడా చెప్పడం జరిగింది.
సార్, ఇది ఒక కేంద్రం వద్ద కాదు, విష్ణు నివాసము, భూదేవి కాంప్లెక్స్ ఇలా అనేక ప్రాంతాల్లో కూడా తొక్కిసలాట జరిగినట్టు తెలుసు
నాలుగు ప్రాంతాల్లో జరిగినట్టు ఇప్పుడే ఆధారాలు వచ్చినాయి. చూద్దాం, ఇక ఇంకో గంట రెండు గంటల్లో క్లియర్ పిక్చర్ జరుగు వస్తుంది. డీజీపీ గారు కూడా పర్సనల్గా దీని మీద దృష్టి పెట్టి ఎంక్వైరీ చేస్తున్నారు.
అంటే స్థానికులు, ఆహ్, భక్తులు రెండు కూడా ఇద్దరు కలవడం ఆహ్, కల అంటే గతంలో అయితే బైరాగిపట్టెడలో అది పూర్తిగా స్థానికులు ఉండే ఏరియా సార్. అక్కడ భక్తులు వెళ్ళిన పరిస్థితి ఉంది. సో, ఇక మీటైనా కూడా స్థానికులకి వేరుగా, భక్తులకు బయట వాళ్ళకి వేరుగా అట్లా ఏమన్నా ఒక ఏర్పాటు జరిగితే.
అలా ఏర్పాటు చేయటం కష్టము. కాకపోతే ఇతర రాష్ట్రాల నుంచి ఒకటేసారి ఎక్కువ మంది వచ్చారు, అది మన వాళ్ళు గుర్తించలేకపోయారు అంతే. ఇలా జరుగుతుందని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలే. ఇది ఒక పెద్ద లెసన్ మనకి అందరికీ.
సార్. అంటే రెండు లక్షల మందికి పైగా భక్తులు ఇప్పుడే తిరుపతిలో ఉన్నారని సమాచారం. సో ఇది కంటిన్యూ చేస్తారా నెక్స్ట్ టూ డేస్ కూడా, థర్టీన్త్ ఫోర్టీన్త్?
ఇప్పుడు లక్ష ఇరవై ఐదు వేల వరకు ఇస్తారు మూడు రోజులకి.
ఆ తర్వాత పదమూడో తారీఖు నుంచి రెగ్యులర్గా
అంటే ఇప్పుడే భక్తులు ఉన్నారు కాబట్టి అప్పటి టికెట్లు కూడా ఇప్పుడు ఇష్యూ చేసే
అంటే ఇప్పుడు వరకు
రేపు ఆలోచన
అవకాశం ఉంది.
ఎంత డేటా వచ్చింది సార్?
చే చేద్దామండి. ఈ ఇన్సిడెంట్ జరిగింది కదా, ఇప్పుడు ఇన్సిడెంట్ జరిగింది కదా, రేపు ఏం చేద్దామనేది అధికారులతో మాట్లాడి నిర్ణయం తీసుకుందాం.
ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత కూడా టికెట్లు జారీ చేస్తున్నారు సార్.
అంటే ఇప్పుడు వరకు ఎంత ఇచ్చారని డేటా కూడా లేదు.
అంటే దాదాపు క్యూ లైన్లన్నీ ఖాళీగా కూడా ఉన్నాయి సార్ చాలా చోట్ల ఇప్పుడు.
ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేల మంది.
ఇరవై ఐదు వేల మందికి ఇచ్చారని చెప్తున్నారు, ఎగ్జాక్ట్ ఫిగర్ తెలియదండి. సరేనా?
ఇరవై ఐదు మందికి ఇచ్చారు సార్.